ప్రస్తుతం కొనసాగుతున్న అంగన్వాడీ ఉద్యమం గానీ, ఈ రోజో రేపో మొదలు కాబోతున్న మున్సిపల్ కార్మికుల ఉద్యమం కానీ కేవలం ఉభయ కమ్యూనిస్టులు, తెలుగుదేశం వారి రాబోవు అసెంబ్లీ ఎన్నికల రాజకీయ వ్యూహంలో భాగమే అని రాష్ట్ర ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. నూటికి తొంభై ఎనిమిది శాతం ఎన్నికల హామీలను నెరవేరుస్తున్న జగన్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం ఎంత ముఖ్యమో ఉద్యోగుల సంక్షేమం కూడా అంతే ముఖ్యమంటూ రాష్ట్ర సంపదను అందరికీ చేర్చడం కొన్ని ఉద్యోగ వర్గాల వారికి రుచించడం లేదు. గతంలో ప్రభుత్వాలు నేడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్లే పేదల సంక్షేమం గురించి, విద్యా వైద్య రంగాలు, వ్యవసాయ రంగాలలో గణనీయమైన మార్పుల గురించి, అభివృద్ధికి మూలమైన పరిశ్రమల స్థాపన, పోర్టులు, హార్బర్లు, మెడికల్ కళాశాలల వంటివి వాటి స్థాపన గురించి పట్టించుకోలేదు. ఇవన్నీ కరోనా వంటి కష్టకాలంలో కూడా నేడు సిద్ధించాయి. విద్య, వైద్యం ప్రైవేటు పరంగా చేసి ప్రభుత్వ బాధ్యత కాదంది. పేదలకు ఇళ్ల స్థలాలు, ఇళ్ళు పెద్ద ఎత్తున ఇవ్వాలని అసలు ఆలోచన చేయలేదు. ప్రభుత్వ ఆదాయాన్ని, సంపదను ఉద్యోగులకు జీతాలు చెల్లించడం, మంత్రులు వారికి బినామీలుగా ఉన్న కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం, రోడ్లు, భవనాలు.